Telangana మాజీ సీఎం కేసీఆర్ గారు ఏపీ రాజకీయాల గురించి సంచలన వ్యాఖ్యలు చేశారు. ఏపీలో అసలు కూటమి అని మూడు పార్టీలు కలిసి ఎన్నికల్లో నిలబడకపోతే మాత్రం తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారే గెలిచేవారు. ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు సింగిల్గా పోటీ చేసే ధైర్యం చేయడు ఎప్పుడు. కాబట్టి అక్కడ పొత్తులతో ఉండడం వల్లే చంద్రబాబు గెలిచారు, లేకపోతే జగన్ గెలిచేవాడు, జగన్మోహన్ రెడ్డి గారు. అంతేకాకుండా చంద్రబాబు నాయుడు కన్ను తెలంగాణపై కూడా పడింది. ఇక్కడ దోచుకోవాలని అంటే ఇక్కడ తెలంగాణని పైన కూడా కన్ను పడింది. తెలంగాణని కూడా దోచుకోవడానికి, నాశనం చేయడానికి మళ్ళీ చూస్తున్నారు. సో మనం ఆ అవకాశం ఇవ్వకూడదు అంటూ కూడా కేసీఆర్ గారు ఫామ్ హౌస్లో తన బీఆర్ఎస్ కార్యకర్తలతో మాట్లాడినట్టు తెలుస్తుంది. అంతేకాకుండా మనకు తెలుసు, తెలంగాణలో కేసీఆర్ గారు ఒంటరిగా పోటీ చేసి అధికారంలోకి వచ్చారు. ఏపీలో జగన్మోహన్ రెడ్డి గారు సింగిల్గా పోటీ చేసి కూడా అధికారంలోకి రావడం కూడా జరిగింది 2019లో. సరే, ఇప్పుడు కూడా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు సింగిల్గానే పోటీ చేసే అవకాశం ఉంది. కేసీఆర్ గారు కూడా వచ్చే తప్పకుండా ఈసారి మనం మళ్ళీ మనమే గెలవబోతున్నాం, బీఆర్ఎస్ మనకి ఎవరితో పొత్తులు ఉండవు, మనమే సింగిల్గానే మనము ఈసారి అధికారంలోకి రాబోతున్నాము. అది ఎవరి చేతుల్లోకి తెలంగాణని మనము ఇవ్వకూడదు. తెలంగాణ ఎలా నాశనం అయిపోతుందో మీరు అందరికీ వివరించండి, ప్రతి కార్యకర్త కేసీఆర్లా మారాలి అంటూ కూడా కార్యకర్తలకు చెప్పినట్టు తెలుస్తుంది. మరి దీనిపైన ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఈ పొత్తులపైన బెల్లం ఎక్కడుంటే అక్కడ ఈగలు వాళ్తాయి. అలాగే చంద్రబాబు నాయుడు కూడా అంతే, ఎక్కడ గెలుస్తామని వాళ్ళతో కలిస్తే గెలుస్తామనుకున్నప్పుడు వాళ్ళతో కాళ్ళు చేతులు పట్టుకొనైనా వాళ్ళతో పొత్తు పెట్టుకోవడానికి రెడీ అయిపోతాడు చంద్రబాబు నాయుడు అంటూ కూడా కేసీఆర్ విమర్శించడం జరిగింది. సో మరి చూడాలి దీనిపైన మరి టీఆర్ఎస్ వాళ్ళు, టీడీపీ వాళ్ళు ఎలా స్పందిస్తారో. మరి ఇప్పుడైతే ఇంతవరకు ఏ రోజు స్పందించలేదు గెలిచినప్పటి నుంచి కేసీఆర్. ఈరోజు కార్యకర్తలతో ఫామ్ హౌస్లో ఏపీ రాజకీయాలు, తెలంగాణ రాజకీయాల గురించి కూడా రాబోయే రోజుల్లో ఎలా మనం అధికారంలోకి రావాలి అని కూడా చర్చించినట్లు తెలుస్తుంది.